తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు జీవీఆర్ న్యూస్కు స్వాగతం భారీ యంత్రాలతో కూడిన డ్రెడ్జింగ్ పడవలతో ఇసుకను తవ్వి తీస్తున్నారు దీనిపై నాటు పడవలపై పనిచేస్తున్న ఐఎఫ్టియు అనుబంధ సంస్థకు సంబంధించిన ఇసుక కార్మికులు డ్రెడ్జింగ్ పడవలను పట్టుకుని ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు ఆయన బుధవారం సాయంత్రం వరకు అధికారులు వారిపై ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడంతో పౌరకుల సంఘం ఆధ్వర్యంలో కొవ్వూరు ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా డ్రెడ్జింగ్ పడలను పట్టుకున్న ప్రాంతంలో ఐఎఫ్టియు మరియు పౌరకుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీమన్నారాయణ కార్మికులతో కలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించి సమస్యను వివరించారు గోదావరి నది తీర ప్రాంతంలో ఇసుక తవ్వకాలు డ్రెజింగ్తో జరుగుతుంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు నిలుపుదల చేయడం జరిగింది కార్మికులు జడ్జింగ్ పడవలను జడ్జింగ్ పడవను పట్టుకోవడం జరిగింది ఈ జడ్జింగ్ పడవ కూడా సంబంధించిన ముప్పై ఐదు ముప్పై ఐదు యూనిట్లకు సంబంధించినటువంటి జడ్జింగ్ పడవ ఇది ఈ ముప్పై ఐదు యూనిట్ల పడవలు గోదావరి నదీ తీర ప్రాంతంలో నిషేధించడం జరిగింది ఇసుక తవ్వాలను నిషేధించినప్పుడు కూడా మరి ఏ అధికారి మరి ఇసుక తవ్వటం అనేటటువంటిది చట్టరీత్యా నేరం చట్టరీత్యా అయినప్పుడు కూడా అధికారులు మరి వెంటనే స్పందించాల్సినటువంటి అధికారులు రాత్రి పదకొండున్నర ప్రాంతంలో కార్మికులు ఈ పడవను పట్టుకుంటే ఇప్పటి వరకు కూడా సరైనటువంటి చర్యలు తీసుకోకపోవటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం గ్రీన్ ట్రిబ్యునల్ కానీ సుప్రీంకోర్టు కానీ చాలా స్పష్టంగా తెలియజేసింది ఇసుక తవ్వకాలు అనేటటువంటివి ఒక ప్రమాణాల నేపథ్యంలో జరగాలి కార్మికులతోనే దరపాలి చిన్న పడవలతో నాటు పడవ పడవలతోనే దరపాలి కానీ పెద్ద పడవలని ఉపయోగించకూడదు ఇలాంటి జడ్జింగ్లు ఉపయోగించడం అనేటటువంటి దాన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంటు గ్రీన్ ట్రిబ్యునల్ జడ్జ్మెంట్ కూడా నిషేధించడం జరిగింది కాబట్టి తక్షణం అధికారులు స్పందించి కఠినమైనటువంటి చర్యలు తీసుకుని ఇక్కడ కార్మికులు వేలాది మంది కార్మికులు ఈ గోదావరి తీరంలో ఉన్నటువంటి కార్మికులు ఉపాధి కోల్పోయి తీవ్రంగా నష్టపోతున్నారు వైసీపీ ప్రభుత్వంలో నష్టపోయినటువంటి కార్మికులందరూ కూడా ఉపాధి లేక జీవనోపాధి లేక అనుమతించినటువంటి కార్మికులు మరి తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే వీళ్ళకి ఉపాధి ఉంటుందని చెప్పేసి మరి నమ్మి ఓట్లేసినటువంటి ఈ కార్మికుల్ని రోడ్డు మీద పడేసి ఎవరో ప్రైవేటు పడవల్లో వచ్చి ఇక్కడ జడ్జింగ్ చేస్తూ ఉంటే మౌనంగా కూర్చోవటం అనేటటువంటిది కూడా సరైంది కాదు అందుకే